హలో ఫ్రెండ్స్, మన జావా ఇంటర్వ్యూ సిరీస్ లోపల మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ జావా క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. అదే సీల్డ్ క్లాసెస్. అసలు ఈ సీల్డ్ క్లాసెస్ అంటే ఏంటివి, దీని పర్పస్ ఏంటిది, ఇది ఎందుకు వచ్చింది అని డిస్కస్ చేయడానికన్నా ముందు ఇది యాక్చువల్గా java fifteen లోపల ఒక ప్రివ్యూ ఫ్యూచర్గా తీసుకొచ్చి java seventeen నుంచి ఒక స్టేబుల్ ఫ్యూచర్లో ఇది వచ్చేసింది. ఓకేనా? సో దీని పర్పస్ ఏంటిది అంటే మన ఇన్హెరిటెన్స్ అనే కాన్సెప్ట్ని రిస్ట్రిక్ట్ చేస్తుంది ఇది. ఓకేనా? సో అసలు ఎందుకు అంటే let's say నాకు ఒక క్లాస్ ఉందబ్బా, ఈ వెహికల్ అనే క్లాస్ ఉంది ఇంతకుముందు. ఇది ఈ క్లాస్ని ఏ క్లాస్ అయినా ఎక్స్టెండ్ చేయొచ్చు. డెఫినెట్ ఒక పబ్లిక్ క్లాస్ అనేది తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి పబ్లిక్ మెథడ్స్ని ఏ క్లాస్ అయినా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవచ్చు. సో అది ఆ చైల్డ్ క్లాసు ఇంకా ఇంకా మిగతా క్లాసెస్ ఏవైనా మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఇట్లా అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఫ్లో అనేది, ఆ హైరార్కీ అనేది డిఫికల్ట్ అవుతుంది. సో దాన్ని రిస్ట్రిక్ట్ చేసి ఏవైతే క్లాసెస్ అవసరమో దాన్ని మాత్రమే మనం పర్మిట్ చేయగలిగితే అప్పుడు ఆ హై ఆ ఇన్హెరిటెన్స్ అనేది ప్రాపర్గా ఇంటెంట్ అంటే మనకి ఏదైతే కావాలో ఆ ఇంటెంట్ కోసం మనం డిఫైన్ చేయగలుగుతాం. సో అందుకు మనకు సీల్డ్ క్లాసెస్ అనేవి వచ్చాయి. సో ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇక్కడ చూసినట్లయితే వెహికల్ అనేది ఒక క్లాస్ ఉంది. ఈ వెహికల్ క్లాస్ లోపల దీన్ని నేను ఏం చేసిన, సీల్డ్ అని చెప్పి డైరెక్ట్ పెట్టేసిన. సీల్డ్ అనేది కీవర్డ్. ఈ అంటే వెహికల్ అనేది పేరెంట్ క్లాస్ అయితే దాన్ని ఈ చైల్డ్ క్లాస్ మాత్రమే ఎక్స్టెండ్ చేయగలుగుతాయి, మిగతావి ఎక్స్టెండ్ చేయలేవు. చూపిస్తుంది కూడా. ఓకేనా? సో సింపుల్గా ఇంకోటి తీసుకుంటా, లైక్ ఆటో ఆటో క్లాస్ అంట. Okay, auto class can it extends vehicle class. చూసినట్లయితే auto class is not allowed to in sealed hierarchy అట్లా. సో ఇంకొక క్లాసెస్ అనేవి ఏవైతే పేరెంట్ క్లాస్లో డిఫైన్ చేసినామో అవి మాత్రమే మనకు ఎక్స్టెండ్ చేయడానికి ఉంటుంది. ఇది క్లాసెస్ లెవెల్లో అయినా ఇంటర్ఫేస్ లెవెల్లో అయినా సేమ్ బిహేవియర్. సో దానికోసం మనం పర్మిట్స్ అనేటువంటి కీవర్డ్ యూజ్ చేస్తాం. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్నీ కూడా సేమ్ ప్యాకేజ్లో ఉండాలి, అప్పుడే ఇది వర్క్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చైల్డ్ క్లాసెస్లోకి వస్తే ఇక్కడ నుంచి పేరెంట్ నుంచి చైల్డ్కి వచ్చినాయి కదా, ఈ చైల్డ్ క్లాసెస్ అనేవి మళ్ళీ త్రీ కైండ్ ఆఫ్ క్లాసెస్ ఉండొచ్చు. ఒకటి ఫైనల్ క్లాస్ ఉండొచ్చు, అంటే కంప్లీట్గా ఇన్హెరిటెన్స్ని అక్కడికే ఆపేస్తున్నాం. నెక్స్ట్ సీల్డ్ క్లాస్ ఉండొచ్చు, అంటే ఇన్హెరిట్ని ఇన్హెరిటెన్స్ని అలో చేస్తున్నా కానీ రిస్ట్రిక్టెడ్గా అలో చేస్తున్నా ఈ ఫ్యూచర్ లాగా. నాన్ సీల్డ్ క్లాసెస్ అనేవి ఉండొచ్చు. నాన్ సీల్డ్ క్లాసెస్ అంటే ఏంటిది? Before this feature a class can extend any other class కదా. సో అట్లనే మళ్ళీ నాన్ సీల్డ్ పెట్టి ఆ ఫ్యూచర్ని ఎనేబుల్ చేయొచ్చు. సో అట్లా ఇక్కడ నేను ఏం చేసిన అంటే ఫైనల్ క్లాస్ అని చెప్పి పెట్టేసిన, అయిపోయింది. నెక్స్ట్ లారీ క్లాస్ చూసినట్లయితే ఇది నేను ఏం చేసిన నాన్ సీల్డ్ క్లాస్ అని చెప్పి నేను పెట్టేసుకున్నా. సో ఇక్కడ ఏమవుతుంది, లారీ వన్ అనేది ఇంకో క్లాస్ చూసుకున్నట్లయితే సీల్డ్గా పెట్టేసుకున్నా. ఓకేనా, సీల్డ్గా పెట్టుకొని అది ఏ క్లాస్ని మళ్ళీ పర్మిషన్ అనేది ఇచ్చిన ఇక్కడ లారీ టూ లోపల. లారీ టూకి వెళ్ళినట్లయితే మళ్ళీ lorry two extends lorry one, అట్లా ఇది ఫైనల్ క్లాస్గా పెట్టేసుకున్నా. సో ఇక్కడ ఏంటంటే ఆ హైరార్కీ అనేది మనము ప్రాపర్గా చూపించవచ్చు. ఆ ఆ ఫ్యూచరే మనకు ఇది సీల్డ్ అనేది. ఓకేనా, ఇది ఎక్కువ వాడం మనం, బట్ తెలుసుకోవాల్సిన బాధ్యత మనది, ఎందుకంటే మనం జావా డెవలపర్స్ కాబట్టి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.